హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. కార్తీక మాసం నెల రోజులు కూడా తులసి దామోదర పూజ చేసుకుంటే చాలా మంచిది. కార్తీక మాసంలో ఒక్కసారైనా ఈ పూజ చేసుకోవాలి. తులసి దామోదర పూజను పౌర్ణమి రోజున చేసినా చాలా మంచిది. ఏకాదశి రోజున, ద్వాదశి రోజున ఇలా ప్రత్యేకమైన రోజుల్లో చేసుకోవచ్చు.
కార్తీక మాసం అంటే ఎంతో విశేషమైన మాసం అండి. కార్తీక మాసం అంటే అలంకార ప్రియుడైన విష్ణువుకి, అభిషేక ప్రియుడైన శివయ్యకి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసే స్నానాలు, దానాలు, పూజలు, జపాలు, ఉపవాసాలు వీటన్నిటికి కూడా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. కార్తీక మాసం నెల రోజులు కూడా తులసీమాతకి పూజ చేసుకుంటే అఖండ సౌభాగ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి దీపాలను వెలిగించుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. పిండి దీపారాధన చేసిన సకల పాపాలు తొలగిపోతాయి, దోషాలు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయండి. పిండి ప్రమిదలు, ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈరోజు ఈ వీడియోలో తులసి దామోదర పూజను నేను ఏ విధంగా చేస్తానో మీతో షేర్ చేస్తానండి. ముందుగా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇల్లు గుమ్మాలన్నీ తుడుచుకొని ఇంటి ముందు అందంగా ముగ్గు వేసుకొని ద్వార పూజ చేసుకున్నానండి. గుమ్మాన్ని ఈ విధంగా అందంగా అలంకరించుకున్నాను. ఆ తర్వాత ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నానో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి పద్మ ముగ్గు వేసి ఒక పీటను ఏర్పాటు చేసుకున్నానండి. తులసమ్మను పెట్టుకున్నానండి. ముందుగానే తులసి కోటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకున్నానండి. నాకు వచ్చిన విధంగా శంకుచక్ర నామాలను వేసుకున్నాను. ఈ విధంగా శంకుచక్ర నామాలు వేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఎప్పుడు వేయలేదండి, ఇదే ఫస్ట్ టైము నాకు వచ్చిన విధంగా వేశాను. ఆ తర్వాత ఈరోజు నేను తులసమ్మ దగ్గర పిండి ప్రమిదలు వెలిగించాలనుకున్నాను. పిండి ప్రమిదలు 3 కానీ 5 కానీ 9 కానీ 11 కానీ వెలిగిస్తే చాలా మంచిదండి. నేనైతే 9 పిండి ప్రమిదలను తయారు చేసుకున్నానండి. పిండి ప్రమిదలకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. 5 బొట్లు పెట్టుకున్నానండి. 2 ఉసిరి దీపాలను తీసుకున్నాను. ఉసిరి దీపం మీద గోవిందనామం వేశానండి. 5 బొట్లు పెట్టుకున్నాను కుంకుమతో. పిండి ప్రమిదల మీద కూడా వీలుంటే గోవిందనామం వేసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు నేను 11 దీపాలను వెలిగిస్తున్నానండి. 9 పిండి ప్రమిదలు, 2 ఉసిరి దీపాలు. ముందుగా తులసమ్మ దగ్గర పూజ చేసుకోవాలండి. ఓం శ్రీ తులసీదేవి అయిన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేదంటే తులసి అష్టోత్తరం చదువుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. తులసీమాతకి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. నేను ఇక్కడ దూది వస్త్రం సమర్పించాను. కార్తీక మాసంలో విష్ణుమూర్తి ఉసిరి చెట్టులో కొలువై ఉంటారండి. నేను ఇక్కడ ఉసిరి కొమ్మను పెట్టుకున్నాను. తులసి కోటలోనే పెట్టుకోవచ్చు. ముందుగా తులసమ్మకి ఉసిరి కొమ్మకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఓం శ్రీ తులసీదేవి అయిన మహా అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. నేను తులసమ్మకు కూడా చామంతి పూల మాల వేశాను, వస్త్రమాల కూడా వేశానండి. తులసమ్మకి వస్త్రమాల సమర్పిస్తే చాలా మంచిది. తులసమ్మ అష్టోత్తరం, దామోదర అష్టకం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి.
నేను ఒక ప్లేట్లో వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారి కాయిన్ ఉంటే పెట్టుకున్నానండి. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చు. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చు అండి. విగ్రహాలైనా పెట్టుకోవచ్చు. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి మామూలుగా అయితే పసుపు గణపతిని తులసి కోటలో పెట్టకూడదండి. మనం ఇక్కడ దామోదర తులసి పూజ చేసుకుంటున్నాం కాబట్టి గణపతి పూజ చేసిన తర్వాతే ఏ పూజ అయినా చేయాలండి. పిండి ప్రమిదలన్నీ ఈ విధంగా పెట్టుకున్నాను. నేను మట్టి ప్రమిదల మీద పిండి ప్రమిదలు పెట్టానండి. ప్లేట్ పెట్టైనా పెట్టుకోవచ్చు, ఆకు పెట్టైనా పెట్టుకోవచ్చు అండి. ఈ తమలపాకు కానీ మందారం ఆకు కానీ ఏ ఆకైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వినాయక స్వామికి పూజ చేసుకుంటున్నానండి. స్వామివారికి ముందుగా గంధం కుంకుమ బొట్లు పెట్టి స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు సమర్పించానండి. వస్త్రం కూడా పెట్టాను. వినాయక స్వామికి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చండి. వినాయక స్వామి శ్లోకాలు శుక్లాంబరధరం ఇలా చదువుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. ముందుగా ఒక పిండి దీపారాధన చేశాను. దీపలక్ష్మి కూడా దండం పెట్టుకోవాలండి. దీపలక్ష్మి దగ్గర కూడా 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామికి 2 అగరవత్తులు వెలిగించి ధూపం చూపించాను. స్వామివారికి ప్రసాదం కూడా పెట్టానండి. వడపప్పు పెట్టాను. స్వామివారికి ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత ప్రమిదలన్నీ వెలిగించానండి. ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలి దీపారాధనని. ముందుగా నూనె వడ్డించిన తర్వాత ఒత్తుల్ని వేసుకోవాలండి. 2 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి వేసుకోవాలి. నువ్వుల నూనెతైనా దీపారాధన చేయవచ్చు, ఆవు నెయ్యితోనైనా దీపారాధన చేయవచ్చు అండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. కొబ్బరి నూనెతో అయినా దీపారాధన చేయవచ్చు. దీపలక్ష్ముల దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. అన్ని పిండి ప్రమిదల దగ్గర కూడా పెట్టుకోవాలండి. ప్రమిదలను బేసి సంఖ్యలో పెట్టుకోవాలండి. నేనైతే 11 ప్రమిదలను పెట్టుకున్నాను. ఈ 2 ఉసిరి దీపాలను ఇంకా వెలిగించలేదండి. ఎందుకంటే ఉసిరి దీపాలు ఎక్కువసేపు ఉండవు కదా, అందుకని పిండి ప్రమిదల వరకే వెలిగించానండి. ఇక్కడ గోవిందనామాలను చదువుకుంటూ వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసుకుంటున్నానండి. స్వామివారికి తులసి దళాలు, అక్షింతలు, పువ్వులతో పూజ చేసుకోవచ్చండి. ఈ పూజను నేను క్షీరాబ్ది ద్వాదశి రోజు చేసుకున్నానండి. అంటే ఈ రోజే చేసుకున్నాను. ఈ పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో చేసుకోవచ్చండి. కార్తీక పౌర్ణమి రోజు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు, చాలా మంచిదండి. తులసి కోట దగ్గర ఈ విధంగా ఒక్కసారి చేసిన karthika masamlo చాలా మంచిది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలన్నా పిండి ప్రమిదలన్నా ఎంతో ప్రీతికరం అండి.
స్వామివారు కార్తీక మాసంలో దామోదరుడి రూపంలో దర్శనమిస్తారు. అందుకని దామోదరుడి అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకుంటున్నానండి. తులసీమాత అష్టోత్తరం చదువుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నాను. గోవిందనామాలను చదువుకుంటూ అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. తర్వాత పువ్వులతో కూడా పూజ చేసుకుంటున్నాను. గోవింద నామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, విష్ణు సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఇవన్నీ చదువుకోవడం రాదు అనుకుంటే తులసీదేవి అయిన మహా అనుకుంటూ తులసీదేవి దగ్గర పూజ చేసుకోవచ్చండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. ఈ నామాన్ని 21 సార్లు కానీ, 51 సార్లు కానీ, 108 సార్లు కానీ చదువుకుంటూ పూజ అంతా చేసుకోవచ్చండి. స్వామివారి ద్వాదశ నామాలు ఉంటాయండి. ఆ ద్వాదశ నామాలను చదువుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని చిలుకు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి, తులసి ద్వాదశి, పావన ద్వాదశి అని అంటారండి. క్షీరసాగర మదనంలో ఆవిర్భవించిన శ్రీ మహాలక్ష్మిని శ్రీ మహావిష్ణువు వివాహమాడిన రోజు క్షీరాబ్ది ద్వాదశి రోజండి. నేను ఈ పూజను క్షీరాబ్ది ద్వాదశి రోజు అంటే ఈరోజు చేసుకున్నానండి. ఈ రోజు చేసుకోని వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజైనా చేసుకోవచ్చండి. కార్తీక మాసంలో ఏ రోజైనా తులసిమాత దగ్గర చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా పూజ చేసుకోవడం వలన పాపాలన్నీ తొలగిపోతాయండి. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. మనకంతా మంచే జరుగుతుంది. స్వామి అమ్మవార్ల దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత 2 అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాను. తర్వాత అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టానండి. వడపప్పు అయినా పెట్టొచ్చు, పంచదార అయినా పెట్టొచ్చు, చలిమిడైనా పెట్టొచ్చండి. నేనైతే ఈరోజు వడపప్పు పంచదార రెండు పెట్టానండి. ఈ విధంగా అమ్మవారికి పంచహారతినిస్తే చాలా మంచిదండి. నేను ఈ విధంగా పంచహారతినిచ్చాను. పంచహారతి ఇచ్చే స్టాండ్ లేకపోతే ఒక ప్లేట్లో 5 దీపాలను వెలిగించి కూడా పంచహారతి ఇవ్వచ్చండి. మధ్యలో ఒకవేళ ఉసిరి దీపాలు కొండెక్కినా పర్లేదండి. ఉసిరి దీపాలు ఎక్కువసేపు వెలగవు కదండి, అందుకని ఉసిరి దీపాలు కొండెక్కినా పర్లేదు, వెలిగితే మంచిదండి. తర్వాత తులసమ్మ దగ్గర ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. తులసమ్మకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలండి. నేనైతే తులసి దామోదర పూజను ఈ విధంగా చేసుకున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.